విశ్వాస జీవితం అనండి, అనుభవ జ్ఞానం అనండి. క్రీస్తులో అనుభవ జ్ఞానం అనేది చాలా ముఖ్యం. అంటే వాక్యం తెలియడం ఒక ఎత్తు, వాక్యాన్ని అనుభవించడము. ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై అయ్యేటప్పటికి వాక్యంలో అనుభవం బాగా పెరుగుతుంది. చూడండి, సమూయేలు చిన్నప్పుడు ఏలీ ప్రవక్త ఉండేవాడు. దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నప్పుడు సమూయేలు దేవుని స్వరాన్ని గుర్తుపట్టలేదు, అతనికి తెలియదు. అందుకని అతను మళ్ళా ఎలి దగ్గరికి వెళ్తే అప్పుడు ఎలి ట్రైనింగ్ ఇస్తాడు, ఇది దేవుని స్వరము, చెప్పు ప్రభువా అని అనాలని. యవనులకి ఎర్లీ స్టేజ్ వాళ్ళకి ఏమవుతుందంటే సీనియర్స్ గైడెన్స్ లేక వాళ్ళకి దేవుని స్వరాన్ని ఎలా వినాలో, దేవుడిని నుంచి ఆశీర్వాదం ఎలా పొందుకోవాలో తెలియక చాలామందికి బాధపడుతూ ఉంటారు due to lack of leadership. Leadership is very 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 important. దేవుడు జాషువా కూడా మోషే కింద ట్రైనింగ్ ఇచ్చాడు చాలా సంవత్సరాలు. అందుకని జాషువా, యెహోషువా మంచి లీడర్ అయ్యాడు అనమాట. So seniority is very important. There is no retirement for kingdom people. Kingdom people ఎప్పుడు కూడా రిటైర్మెంట్ తీసుకోకూడదు. వాళ్ళు ఇచ్చే guidance is very important, very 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 important. దావీదు కూడా ప్రవక్తలు ఉన్నారు, గైడెన్స్ ఉన్నారు, సరిచేసేవాళ్ళు. మళ్ళా వాళ్ళు బలాన్ని పొందుకుని ముందుకెళ్ళిపోవడానికి లీడర్స్ కనుక లేకపోతే చాలా కష్టం. So it is good that you live long and be blessed. To live long you need to have more faith. విశ్వాసము అనండి. రైట్. ఒక్కొక్కసారి కష్టములో ఉంటుండగా నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటే నీకు భవిష్యత్తులో ఆ కష్టం మీద అధికారము వస్తుంది. I have seen this. If you are holding on to your faith in your pain, the future is you will have authority over your pain. If you don't hold on to your faith in pain, the pain may take over your faith. The pain may destroy you. But if you hold on to your faith in the pain, you will have authority over the pain. నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ ఇబ్బందుల్లో నువ్వు విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? నీ కష్టాల మీద, బాధల మీద నీకు అధికారం వస్తుంది.
ఎంతమందికి అర్థమైంది నేను చెప్పేది? జోసఫ్ ఉదాహరణకి యోసేపు. యోసేపు he went through slavery, he became a slave. యోసేపు ఒక బానిసగా అమ్మబడ్డాడు. కానీ బానిసగా ఉండి కూడా తన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్నాడు. Joseph was a slave, but he was holding on to his faith in his slavery. Joseph యోసేపు చెరసాలలో వేయబడ్డాడు. చెరసాలలో కూడా తన విశ్వాసాన్ని పట్టుకున్నాడు. యోసేపు మేనేజర్ అయ్యాడు పోతీఫర్ ఇంట్లో. He was the manager. అయినా తన విశ్వాసాన్ని పట్టుకున్నాడు. అన్ని రంగాల్లో, మంచి కాలముల్లో చెడ్డ కాలముల్లో కూడా యోసేపు తన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడు యోసేపు చెరసాలలో కూడా, చెరసాల అంటే ఏంటి తెలుసా? మంత్రిని మోసం చేస్తే అందులో భార్య విషయమై ఏ చెరసాలలో వేస్తారో తెలుసా? లాస్ట్ ఇన్నర్ ప్రిజన్ అనమాట. ఇక్కడ మంత్రి అన్నాడు, నువ్వు ఏకంగా నా భార్యకి పెడతావని ఇన్నర్ చెరసాలలో వేసేసాడు. అయినా యోసేపు విశ్వాసాన్ని పట్టుకున్నాడా లేదా? యోసేపు దేని విషయమై తన విశ్వాసాన్ని కష్టాల్లో పట్టుకున్నాడో అవన్నీ యోసేపు చేతి కిందకు వచ్చేసాయి. అవునా కదా? ఇప్పుడు యోసేపు రాజు అయినప్పుడు చెరసాల ఎవరి కింద ఉంది? మంత్రి ఎవరి కింద ఉన్నాడు? బానిసలు ఎవరి కింద ఉన్నారు? మీ రోజు ఎన్ని కష్టాలు ఉన్నా, ఈ రోజు ఎన్ని బాధలు ఉన్నా, మీరు విశ్వాసముతో ఈ రోజు ఈ మందిరానికి రావడం మీ విశ్వాస సూచన గనక మీ కష్టాలన్నీ మీ అధికారంలోకి స్వాధీనమవును గాక. మీ అధికారంలోకి రావడం అంటే ఏంటి? పొమ్మంటే పోతుంది, ఉండమంటే it's up to you, go come. So what are you tolerating and still holding on to your faith? You will start ruling over those things that have been tolerating you. నిన్ను బాధ పెట్టేవన్నిటి విషయంలో నువ్వు విశ్వాసాన్ని గట్టిగా పెట్టుకుంటే అవన్నీ నీ అధికారంలోకి వచ్చేస్తాయి. చాలామంది బాగుంటేనే వస్తారు, నువ్వు వస్తే అవన్నీ నీ అధికారంలోకి వస్తాయి. This is called faith journey. So నీకు తెలియాలన్నమాట, విశ్వాసం మార్గాలు తెలియాలి. Faith is a journey. అందుకే ఈ జర్నీలో these are the experiences. If you don't, నువ్వు ఎక్కువ కాలం బతుకుతున్నావు అనుకోండి, ఎన్ని చెప్తావు అనమాట ఇతరులకి. ఓకే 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 దేని విషయమైనా సరే అందరూ చెప్పండి, ప్రతి విషయంలో నేను నా విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటాను. Hold on to your faith in all situations. ఎందుకంటే విశ్వాసమే ఆ పరిస్థితి నుంచి నీకు విజయాన్ని ఇస్తుంది. ఒకవేళ నువ్వు విశ్వాసాన్ని పట్టుకోకపోతే నీకు విజయము రాదు. ఆ విశ్వాసాన్ని జయించేదే, ఆ సమస్యను జయించేదే విశ్వాసం. సో ఆ సమస్య విషయమై విశ్వాసాన్ని వదిలేస్తారు అందరూ. Attack is a sign to tell you నీ పాత ప్రామిస్ మర్చిపోయావు. అన్ అటాక్, ఒక ఇబ్బంది నీకు వస్తుందంటే ఏంటి? నీ పాత వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. నీ పాత వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. ఎప్పుడు ఎప్పుడు కూడా మనం ఏంటంటే ఒక ఇల్లు, పెళ్ళి, పిల్లలు, కొంత డబ్బు, హ్యాపీ చాలు అనుకుంటాం. అప్పుడు అటాక్స్ వస్తాయి. అటాక్స్ వస్తాయి ఏంటి? నేను ఎందుకు ఆశీర్వదించాను తెలుసా అబ్రహామా, నీ ద్వారా భూమిలో సమస్త జనులు ఆశీర్వదించబడతారు.
So an attack is to push you into your expanded blessings. నీ మీదకి వచ్చే శోధన ఎందుకు వస్తుంది? నీ మీదకి వచ్చే శోధన దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు విషయమై నెరవేర్చుకోవడం, నీ విషయంలో నెరవేరడానికి కోసం ఏమొస్తుంది? నువ్వు తీసుకుంటావు, నువ్వు పక్కన పెట్టేస్తావు, అది మర్చిపోతావు. అందుకే అటాక్. అది నెరవేరాలి నీ విషయంలో. యోసేపుకి ఎందుకు అటాక్ వచ్చింది? ఆ పోతీఫరు ఇంట్లో బాగున్నాడు, అన్నీ అతని చేతి కిందకి వచ్చేసాయి. ఆ పెళ్ళమేమో రచ్చ చేసేస్తుంది, ఇది నా పోస్ట్కి ఎసరు పెడుతుంది. ఇది హాయిగా ప్రశాంతంగా గొయ్యిలోంచి వచ్చి గేదెలు ఇల్లు కడిగేవాడిని మేనేజర్గా ఉన్నాను. చాలా బాధపడుతున్నాడు, ప్రభు ఈ శోధన తప్పించు అంటే ఏంటి? దేవుడు చెప్తున్నాడు, బిడ్డ నువ్వు పోతీఫరు ఇంటికి కాదు, ఫరో ఇంటికి యజమానివి. So an attack is a sign that you are going to the next level. ఈరోజు మీకుండే శోధనలన్నిటికి చెప్పండి, thanks, నేను పైకి వెళ్ళిపోతున్నానండి. పక్కన చెప్పు, నీ శోధనలకి thanks చెప్పు, నువ్వు పైకి వెళ్ళిపోతున్నావు అనండి. Thank for your attacks, thank your attacks man, you going to the next level. ఎంతమందికి అర్థమవుతుంది ఇదంతా ఏంటి? ప్రాసెస్. ఈ వాక్యము ఎప్పుడైతే మనం ఎక్కువ కాలం వాక్యాన్ని పట్టుకుంటామో వాక్యము అనుభవ జ్ఞానముగా మారుతుంది. ఓకే, ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అన్నీ కూడా మీ యొక్క గమ్యము ఆశీర్వాదాలకు మిమ్మల్ని చేర్చును కాక. ఓకే, ఒక్కొక్కసారి మనకి ఆత్మలో కొన్ని అర్థాలు వేరు, ఇంగ్లీష్లో కొన్ని అర్థాలు వేరు. కష్టము అనే తెలుగు అర్థం వేరు, కష్టము అనే బైబిల్కి సంబంధించినటువంటి ఆత్మీయ అర్థము వేరు. మామూలుగా కష్టం అంటే ఏంటి? నష్టం. పక్కన వాళ్ళు చెప్పండి, మామూలుగా కష్టం అంటే నష్టం. Yeah, a problem is pain, a loss. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? నీ కష్టాల్లోంచి మహిమ వస్తుందంట. ఫ్రమ్ your problems ఏమొస్తుంది? గ్లోరీ అనండి. గ్లోరీ అంటే ఇప్పుడు యోసేపుకి వాగ్దానం వచ్చింది, దేవుడు చెప్పాడు, నక్షత్రాలు మొక్కుతాయి నీకు, పనులన్నీ మొక్కుతాయి, నువ్వు అధికారం అయిపోతావు, బ్లెస్ అయిపోతావు. ఆహా అన్నాడు. రెండు రోజులు గోతులో పడ్డాడు. అందరూ పోయారు, అందరూ మొత్తం రావడం కాదు కదా, మొత్తం పోయింది. చూసారా? ఒక్కొక్కసారి వాగ్దానము విశ్వాసం ఉన్న వాళ్ళకి నీ కష్టాలన్నీ కలిపి నిన్ను గురికి చేరుస్తాయి. పక్కన చెప్పు, నీ కష్టాలన్నీ కలిపి నీ గురికే నిన్ను చేరుస్తాయి అని చెప్పండి. All your promises combine to lead you into your destination. ఏదైనా అనారోగ్యం నిన్ను ఇబ్బంది పెడుతుందా? ఆ అనారోగ్యం మీద నీకు విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటే దాని మీద నీకు అధికారం వస్తుంది. అందుకే చెప్తాను నేను, వచ్చే వ్యాధులు వేరు, అన్ని జనులకు వచ్చే వ్యాధులు వేరు. వ్యాధుల మీద ఏమొస్తుంది? అధికారం. You will have. అప్పులు వేరు, జనాల అప్పులు వేరు. Problems are different. అయితే కానీ క్రైస్తవులు ఎందుకు అవన్నీ అన్నిటి నుంచి బయటికి రాలేకపోతున్నారు? నా ప్రజలు ఏం లేక నశించిపోతున్నారు? Wisdom. The church needs wisdom. నీకు దేని మీదైనా అధికారం రావటం లేదా? నీకేం కావాలా? జ్ఞానము. You need wisdom. Wisdom is important.
అస్తమానము నీ విశ్వాసాన్ని కొండ పో అని వాడకూడదు. అస్తమానం నీ విశ్వాసాన్ని వ్యాధి పో అనడానికి వాడకూడదు. అప్పుడప్పుడు నీ విశ్వాసాన్ని ఏం పడాలో తెలుసా? నాలో ఉండే బలహీనత పో అని కూడా వాడుకోవాలి. Use your faith to overcome your weakness. నీలో ఉండే బలహీనతని వేరుతో సహా ఎండిపోయేటట్టు చేసుకోవచ్చు. బైబిల్ అనేది ఏంటంటే అర్థం అంటే it will show you your pride, it will show you your jealousy, అసూయ, it will show you your backbiting. అది నీ యొక్క పిసినార్తనాన్ని కూడా చూపిస్తుంది, నీ పినాస్తనాన్ని. Okay, it will show your greediness, it will show you your ఈ బైబిల్ అనేటువంటిది నీ బలహీనతల్ని చూపిస్తుంది. నువ్వు ఎప్పుడైతే బలహీనతలను పట్టుకొని ఇవి వేరుతో వెండిపోవాలనుకుంటున్నావో ఆ వెండిపోతాయి. అప్పుడు ఆత్మీయ ఫలాలు ఎక్కువ ఫలిస్తావు. పక్కన చెప్పు, నీ విశ్వాసాన్ని నీ బలహీనతలు వేరుతో ఎండిపోవడానికి కూడా వాడు అని. You need to use. చాలా మందికి ఉంటుంది, బాగుంటారు, కానీ they never use their faith to overcome their weakness. This is the problem. కొంతమందికి చక్కగా ఏదో ఒక మాట మాట్లాడేస్తుంటాం, చెడ్డ మాటలు వచ్చేస్తాయి, కోపం వచ్చేస్తుంది, you know అది అలాగే ఉంటుంది. కానీ దాన్ని దాన్ని తగ్గించుకోవడానికి విశ్వాసాన్ని వాడు. ఇది చాలా పెద్ద తాళపు. Increase, you know increase your faith by decreasing your flesh qualities. You need to use your faith dry up your hatred, dry up your anger. ఎంతమందికి అర్థమవుతుంది? పక్కన చెప్పండి, నీ కోపం అనే చెట్టు ఏరుతో ఎండిపోవడానికి నీ ప్రార్థన వాడు అన్నాడు. Use your faith to dry up. Somebody has fear. కొంతమందికి భయం, భయం, fear, they live in fear. అది జరుగుతుంది, ఇది జరగవచ్చు, they live in fear all the time. నాలో అనుమానం అనే చెట్టు వేరుతో ఎండిపోవునుగాక. You need to say, you know, the fear, the tree of fear, somebody's tree of fear is being dried up from the roots. అందరూ చేతులు పైకెత్తానండి. యేసయ్యా, నీ రక్తము ద్వారా నన్ను నా కుటుంబాన్ని నీతిమంతులుగా చేశావు. Thank you Jesus, by your blood you made me righteous, you made me holy. నా అంతరంగాన్ని మార్చేశావు. పాపానికి దాసుడైన నన్ను నీ నామాన్ని అంగీకరించడం ద్వారా, నీ సిలువను అంగీకరించడం ద్వారా, నీ పరిశుద్ధాత్మ ద్వారా నీతికి దాసుడిగా చేశావు. కాబట్టి ఈ రోజు నుంచి నన్ను నేనుగా, నేను ఇతరులను, నిన్ను నమ్మిన విశ్వాసులను నీతిమంతులుగానే చూస్తాను. ఆ రీతిగా నాలో నీతి ఇంకా బయటకు వస్తుంది. నేను ఉపదేశంలాగా ఈ మూడు నెలలు ఆరంభమవునుగాక. ఆమేన్.